నెక్స్ట్ అమృత స్టూడెంట్ అమృతకి మైక్ నమస్కారం సార్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ నా పేరు అమృత నేను ఎంటెక్ ఇంటిగ్రేటెడ్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను సార్ సార్ స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కోసం మీరు చాలా స్ట్రాంగ్ ప్లాన్స్ ని చేశారు అది మాకు చాలా ట్రూలీ ఇన్స్పైరింగ్ గా ఉంది అండ్ మాకు కూడా మా ఫ్యూచర్ మీద చాలా బెటర్ హోప్ వచ్చింది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ గా అదే అమ్మా నేను టూ జీరో ఫోర్ సెవెన్ చెప్పాను సార్ ఆంధ్రప్రదేశ్ సిటిజన్స్ ఎక్కడ ఉండాలని చెప్పాను అవును సార్ నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావు టూ జీరో ఫోర్ సెవెన్కి టూ జీరో ఫోర్ సెవెన్ కంటే ముందే ఒక మీక్ లాగా విజనరీ ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ అవ్వాలనుకుంటున్నాను సార్ ఏంటమ్మా టూ జీరో ఫోర్ సెవెన్ కంటే ముందే ఒక విజనరీ ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ అవ్వాలనుకుంటున్నాను సార్ అవును ఇప్పుడు నీకు ఎట్లా డిగ్రీ వస్తుంది రేపు వెళ్ళండు వాట్ అబౌట్ యూ వాట్ ఈస్ యువర్ క్యారియర్ ట్వంటీ త్రీ ఇయర్స్ ఐఎమ్ ఆస్కింగ్ యా సార్ మీరు మాకు ముందు నుంచి హోప్ ఇస్తారని అనుకుంటున్నాం సార్ కాంట్రిబ్యూట్ చేస్తాం సార్ నేను హోప్ ఇచ్చాను మీరేమి చేస్తారు నేను ఆ మాస్కింగ్ రివర్స్ గ్రీన్ స్టేట్ కి హెల్ప్ఫుల్ అవుతాం సార్ హెల్ప్ గాదమ్మా ఇన్నోవేషన్ కి వాటికి మా దగ్గర నుంచి నా కాంట్రిబ్యూషన్ కి విఐట్ యూనివర్సిటీ తో మాకు వచ్చిన ఆ నాలెడ్జ్ ని మేము అన్ని ఎక్విప్ చేసి అన్ని మీకు ఒక మంచి ప్రాజెక్ట్స్ చేసి మీకు ఒక గ్రేట్ ఇన్నోవేటివ్ హబ్ ని మా తరపు నుంచి మేము మీకు అందించాలనుకుంటున్నాం సార్ అది బిగినింగ్ అమ్మా తర్వాత ఏమవుతావు ప్రస్తుతానికి నువ్వు ఆలోచించకపోతే నా లైన్ లో లేవు నువ్వు విజనరీ అబ్దుల్ కలాం ఎన్నిసార్లు చెప్పాడు నేను ఏం చేశాను తెలుసా నీకు తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టాను హైదరాబాద్ సిటీ అంతా డేర్ టు డ్రీమ్ స్ట్రైవ్ టు అచీవ్ కలలో కానండి దాన్ని సాధించడానికి కష్టపడమని తొంభై ఐదులో పెడితే అది చూసిన తర్వాత చాలామంది పారిశ్రామికవేత్తలయ్యారు విదేశాలకు పోయారు బ్రహ్మాండంగా రాణించారు ఇప్పుడు నేను టూ జీరో ఫోర్ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ అంటున్నారు స్వర్ణాంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడుంటారు పెళ్లి చేసుకుంటావు నమ్మకమే అది తప్పదు పెళ్ళి ఏమన్నా పోస్ట్ పోన్ చేస్తున్నావా ఓకే అగ్రిడ్ రెండోది మ్యారేజ్ అయినాక పిల్ల పిల్లలు కూడా ఉండాలి కాబట్టి పిల్లలు వద్దనుకుంటున్నావు అమ్మను నువ్వు దట్ ఇస్ గుడ్ ఇప్పుడు ఏమైందంటే నేను ఉద్యోగాలు రావాలని కోరుకున్నాను చదువుకొని ఐటీ వచ్చిన తర్వాత పిల్లల్లో స్వార్థం పెరిగింది డబుల్ ఇన్కమ్ నో కిడ్స్ లెటర్ ఎంజాయ్ మన తల్లిదండ్రులు కూడా ఆ విధంగా అనుకుని మనం వచ్చేవాళ్ళం ఇక్కడికి ఇప్పుడు ఒకప్పుడు నేను ఫ్యామిలీ ప్లానింగ్ ప్రమోట్ చేశాను ఇప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ పెట్టాను ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే మీరు స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హతలు పెట్టారు దానివల్ల బ్రహ్మాండంగా చేశారు ఇప్పుడు జనాభా తగ్గిపోతూ ఉంది ఇప్పుడు నేర్యమంటున్నానంటే ఫ్యామిలీ ప్రమోషన్ కూడా జరగాలి కాబట్టి మేనేజ్ అంటే పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ తీసుకొస్తున్నాను అదర్వైజ్ ఆంధ్రప్రదేశ్ చూస్తే రీప్లేస్మెంట్ లెవెల్ టూ పాయింట్ వన్ మనం వన్ పాయింట్ ఫైవ్ వన్ పాయింట్ సిక్స్కి వచ్చేసాం ఇది తగ్గిపోతే జనాభా తగ్గిపోతుంది అనేక సమస్యలు వస్తాయి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు నాకు చెప్పమ్మా ఏమవుతావు ఇప్పటికైనా ఆలోచించావాలోచించా ఆలోచించావా లేదా నేను రాబోయే రోజుల్లో పిల్లలు స్టూడెంట్స్ మీకు ఒకటే చెప్తున్నా మీరు ఎక్కడున్నా మీరు ఏమవుతారో కూడా మీరు ఆలోచించుకోవాలి నేను ఒక విజన్ ఇచ్చాను ఇది అన్స్టాపబుల్ ఒకరిద్దరు ముందుకు రాకపోవచ్చు ఇట్ విల్ హ్యాపెన్ రెండు వేల నలభై ఏడుకి యాభై ఐదు లక్షల రూపాయలు తలసరి ఆదాయం వచ్చుతుంది రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా తయారవుతుంది ఈ పెద్ద ఆర్థిక వ్యవస్థలో మీ కాంట్రిబ్యూషన్ ఏంటి మీరు ఎక్కడ ఉంటారు రెండు మీ కాంట్రిబ్యూషన్ మీరు ఏ విధంగా పొజిషన్ అవుతారు ఈ రెండు కూడా వర్కౌట్ చేయాలి తప్పకుండా ఏమ్మా మళ్ళా నేను కలుస్తాను నిన్ను నిన్ను వదిలి నిన్ను వదిలిపెట్టను నువ్వు చదువు మళ్ళా నాకు చెప్పాలి కనీసం ఆఫ్టర్ వన్ వన్ మంత్ టూ మంత్స్ త్రీ మంత్స్ టైం ఇస్తాను మళ్ళీ నువ్వు వచ్చి నాకు చెప్పాలి సర్వది సొసైటీ యూ హూ గ్రో అండ్ సర్వది సొసైటీ ఎక్సలెంట్ అమ్మా కంగ్రాచులేషన్స్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ గాడ్ బ్లెస్ యూ థ్యాంక్ యూ అమ్మా Thank you for the powerful speech.